ఓం మహాగణాధిపతరుభ్యో నమ శ్రీమాత్రే నమ అరుణాం కరుణాతరంగితాక్షీం ధృత పాషాంకుశపుష్పబాన చాపాం అనిమాదిభిరావృత మయూకై ఆమిత్యే విభావే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లతాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనకి ఈ నెల పదిహేడవ తేదీ నుంచి అంటే ఈ సెప్టెంబర్ మాసంలో పదిహేడు నుంచి కన్యా రాశిలోకి రవి పద్నాలుగో తేదీ నుంచి బుధుడు వస్తున్నాడు వీళ్ళిద్దరూ రవి సంక్రమణము మరియు బుధాదిత్య యోగము జరుగుతుంది బుధుడు ఉచ్చస్థానంలో కూడా వెళ్తున్నాడు దీనివల్ల కలిగేటువంటి ఫలితాలు ప్రతి లగ్నము వారికి లగ్నం తెలియని వారు రాశి నుంచి చూసుకోవచ్చు అది మిగతా గ్రహాల యొక్క ప్రభావం ఎలా పడుతుంది ఆ రెండూ కలిపి మంచి యోగం అంటారు కదా ఏ రాశి వారికి ఎటువంటి యోగం ఉంటుంది ఏ విషయాల పట్ల జాగ్రత్త పడాలి అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే చెప్తున్న విషయాలు నేనైనప్పటికీ కూడా చెప్పేస్తుంది సాక్షాత్తులతో అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం వృచ్చికం వారికి కనుక చూసుకున్నట్లయితే మీకు బుధాదిత్య యోగం అనేటువంటిది ఏదైతే ఉందో అది ఏకాదశ స్థానంలో ఉంటుంది అంటే రవి బుధుడు యొక్క కలయిక ఏకాదశ స్థానాల్లో ఉంది కావున మీకు ఎప్పుడైతే లాభస్థానంలో రవి బుద్ధులు ఉన్నారో ఇది పర్టికులర్గా ఏంటంటే మీకు అన్ని రకాల లాభాలు ఇవ్వడానికి యోగిస్తుంది అందులో ఎటువంటి సందేహం లేదు అది లాంగ్ టర్మ్ షేర్ మార్కెట్ అనుకోండి లేకపోతే కొంత క్రియేటివ్ రిలేటెడ్ మూలంగా ధనయోగం అనుకోండి అలాగే కొన్ని కొన్ని వ్యాపారాల్లో మీరు పెట్టినటువంటి వ్యాపారాలు గతంతో పోల్చుకున్నట్లయితే చక్కగా అద్భుతాయిత్య యుగం లాభంలో కాబట్టి మంచి ఫలితాలు రావడము కెరియర్ పరంగా కూడా కొంతవరకు రిలీఫ్ కాకపోతే కెరియర్లో శుక్రకేతువులు ఉన్నారు దశమ స్థానంలో ఈ బుధాయిత్యోగం ఎంత మనకి లాభంలో ఉన్నప్పటికీ శుక్రుడు కేతువు ఎప్పుడైతే కలిసి ఉన్నారో సప్తమాధిపతి శుక్రుడు కేతువుతో కలిసి ఉన్నాడో దశమంలో ఈ కాంబినేషన్ ఏమిస్తుంది ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే దశమంలో ఉన్నటువంటి శుక్రకేతువులు పర్టికులర్గా ఇది కొంచెం ఉద్యోగ సంబంధించిన విషయంలో మార్పులు ఇస్తుంది ఎదుగుదల ఇస్తుంది అలాగే ఈ పద్నాలుగవ తేదీ నుంచి ఎప్పుడైతే కుజుడు పన్నెండవ స్థానంలో ఉంటున్నాడో ఇది ఇచ్చేటువంటి రిజల్ట్ ఏమిటి అని చెప్పి చూసుకున్నట్లయితే ఇక్కడ ఈ రిజల్ట్ పర్టికులర్గా ఈ పన్నెండులో ఉండేటువంటి కుజుడు మీకు కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో చూసుకొని చేయాలి అందులో ప్రధానంగా మనకి గ్రహణం కూడా నాలుగో స్థానంలో పడుతున్నందుకు నాలుగవ స్థానం అనేటువంటిది ఏదైనా ప్రాపర్టీ తీసుకోవడము విద్యా సంబంధించిన విషయాలు విదేశీ సంబంధించిన విషయాల్లో అంటే విదేశాల్లో ఏదైనా ప్రాపర్టీ కొనుగోలు చేయడానికి ఇటువంటి వాటికి సూచిస్తుంది కాకపోతే నాలుగులో గ్రహణం అనేటువంటిది ఇటువంటి విషయాల్లో ఏమైనా తొందరపడి మోసపోతున్నామా అనే విషయాలు మనం గురించి తెలుసుకుంటాం తెలుసుకుంటాం ఎందుకంటే పన్నెండవ స్థానంలో ఉన్నాడు ఈ లగ్నాన్ని శుభుడైనప్పటికీ కూడా దాని ఫలితం ఎంతో కొంత ఇస్తూ ఉంటాడు ఎందుకంటే ఆ పన్నెండులో ఉన్న కుజుడు రాహు చేత చూడబడుతున్నాడు ఎప్పుడైతే రాహు చేత చూడబడుతున్నాడో అది ఇచ్చేటువంటి రిజల్ట్ పర్టికులర్గా ఈ కాంబినేషన్ ఏదైతే ఉందో కొంచెం ఇన్వెస్ట్మెంట్స్ విషయంలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి అలాగే కొంచెం తల్లిగారు ఆరోగ్య విషయంలో ఈ గ్రహణ ప్రభావం చూపిస్తుంటుంది బట్ ఇక్కడ ఏంటంటే దశమాధిపతి లాభాధిపతి కలిసి లాభాల్లో ఉండడం అనేటువంటిది ఎప్పటి నుంచో కోరిక ఉంది ఏమంటే ఈ వ్యాపార సంబంధించినటువంటి విషయాల్లో మేము ముందుకెళ్ళలేకపోతున్నాం ఉప్పలాన వ్యాపారం ప్రారంభించాలి అటువంటి వాటికి మాత్రం చాలా బాగుంటుంది అందులో ఎటువంటి సందేహం లేదు మీరు ఎక్కువగా దక్షిణామూర్తి ఆరాధన లేదా కాలబేరువుడు ఆరాధన చేయడం అనేది చాలా బాగుంటుంది ఈ యొక్క రవిబుద్ధులు కలయిక వల్ల దేశకాల గోచార సంబంధించినటువంటి విషయంలో మరియు గ్రహణం పడుతున్నందుకు ఈ దోష దేశకాల సంబంధించినటువంటి విషయాల్లో ఎటువంటి ఫలితాలు వస్తాయి అని చెప్పి చూసుకున్నట్లయితే ఒకటి మనం ఇప్పటికే చూస్తున్నాం మనం ఆల్రెడీ నాలుగైదు నెలల క్రితం నూతన సంవత్సరం వచ్చేటప్పుడు చెప్పుకున్నాము జల ప్రళయాలు ఎక్కువగా జరుగుతాయని కాకపోతే ఈ గ్రహణ ప్రభావం జల ప్రళయాల మీద ఎక్కువగా ప్రభావం చూపిస్తుంది ఈ క్లౌడ్ బస్టర్స్ అని ఈ టోర్నడేస్ అని మనకి ప్రతి రూప ఉంటాయి వాటర్ల అదేవిధంగా పగలే కం చక్కగా చీకటి చేసినట్టుగా దట్టమైన మేఘాలు ఈ వరదలు వీటి ప్రభావం ఎక్కువ ఉంటుంది కాబట్టి నీటి ప్రాంతాలకు దగ్గరలో ఉండేవారు కాస్త జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలి ఇక రవి బుధులు ఎప్పుడైతే మనకి ఆరో స్థానంలో అంటే మేషన్ నుంచి చారుస్తాములో సంచరిస్తాడు సహజంగా రాశిలో సంచరిస్తుంటారు ఇది కొంచెం ఈ భూ సంబంధించినటువంటి విషయాల్లో కొన్ని కొన్ని ప్లేసెస్లో గవర్నమెంట్ కొన్నిటిని శాంక్షన్ చేసినందుకు భూమికి సంబంధించిన విషయంలో ముఖ్యంగా భూమి అపార్ట్మెంట్లు కాదు భారతం చేసుకొని భూ విషయాల్లో మంచి ధరలు పెరగడాన్ని ఇది ఇస్తుంది ముఖ్యంగా పదిహేడు తేదీ నుంచి రవి బుద్ధులు ఎప్పుడైతే అక్కడికి వస్తున్నారు మరి కొంతమందికి బుధాదిత్య యోగం వాళ్ళ జన్మజాతకంలో ఉంటుంది ఇక్కడ చాలామంది ఏంటంటే ఇప్పుడు గోచారంలో బుధాదిత్య యోగానికి ఫలితం అని చెప్పారు కదా మరి కొంతమందికి జన్మజాతకంలో ఫలానా యోగం ఉంటుంది మరి ఎందుకు యోగించదు అని నన్ను అడుగుతూ ఉంటారు దానికి ఏంటంటే ముఖ్యంగా మీరు తెలుసుకోవాల్సింది మీ జన్మజాతకంలో ఒక్కొక్క జాతకంలో ఖచ్చితంగా ఏదో ఒక యోగం ఉంటుందండి కొన్ని ఇరవై ముప్పై యోగాలు ఈజీగా ఉంటాయి ప్రతి జాతకంలో కానీ ఇదేమిటి గజకేసరి యోగం అన్నారు బుధాదిత్య యోగం అన్నారు అనఫాస యోగం అన్నారు సునఫా యోగం అన్నారు శకట యోగం అన్నారు ఇట్లా రకరకాలు చెప్తుంటారు కదా నాకెందుకు ఫలితం రావట్లేదు లేదా పంచమహాపురుష యోగాల్లో ఒక యోగం ఉందన్నారు మరి ఏమిటి పరిస్థితి అని అనుకుంటూ ఉంటారు ఇక్కడ మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒకటి పాయింట్ నెంబర్ వన్ మీకు ఉన్నటువంటి యోగం సంబంధంగా మీరు మీ లైఫ్లో ప్రయత్నం చేస్తున్నారా లేదా అంటే అలాగా అంటే ఇక్కడ గురుమూలక ధన యోగం అని ఉంటుంది అలాంటప్పుడు వాళ్ళు టీచింగ్ లైన్స్ లోకి బాగుంటుంది అలాగే బుధాదిత్య యోగం విత్ మెడికల్ యోగంతో సంబంధం ఉంటుంది అలాంటప్పుడు మేము మెడికల్ రంగాల్లోకి వెళ్తే ఉంటుంది అంటే ఎలా అంటే పలానా నిధు ఉన్న తెలిసింది నిధి ఉన్నంత మాత్రం మీకు రావాలని రూల్ లేదు ఆ నిధి కోసం మీరు ప్రయత్నం చేస్తే మీకు ఎలా అయితే అనిధి వస్తుందో లేకపోతే పలానా గవర్నమెంట్ పలానా ఆఫర్స్ ఇస్తుంది అన్నప్పుడు దానికి సంబంధించి మీరు అప్లై చేసుకుంటే ఎలా అయితే వస్తుందో అలాగే మీ యొక్క జన్మజాతకంలో కూడా ఏ యోగం ఉంది అది ఏ ఫలితాలు ఇస్తుంది అది కెరీర్ మూలంగా ఫలితం ఇస్తుందా బిజినెస్ మూలంగా ఇస్తుందా ఒక సర్వీస్ మోటోలోకి వెళ్తే ఇస్తుందా ఒక ఆధ్యాత్మికమైన వాటిలోకి వెళ్తే ఇస్తుందా అనేటువంటిది ఎలా ఉంటుందో ఒక అవయోగం కూడా దీని జోలికి వెళ్తే మంచిది కాదు ఉంటుంది కొంతమందికి షేర్ మార్కెట్ మూలంగా ధన యోగం అయిపోతుంది అలాంటప్పుడు షేర్ మార్కెట్ జోలికి వెళ్ళకూడదు ఇంకొంతమందికి విదేశాలకు వెళ్ళడం అనవసరం ఖర్చు అవుతూ ఉంటుంది అప్పుడు విదేశాలకు వెళ్ళకూడదు ఇంకొంతమందికి చేయకూడని బిజినెస్లోకి ఎంటర్ అయ్యే రాంగ్ టైంలో అందరికీ బిజినెస్ అచ్చరాదని కాదు అక్కడ ఎంటర్ అయ్యే టైం రాంగ్ టర్మ్ అవుతుంది రాంగ్ టైం అవుతుంది చేయకూడని బిజినెస్లో ఏమో చేస్తూ ఉంటారు ఇది ప్రధానంగా ఇక్కడ దీని యొక్క ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఇది ముఖ్యంగా గుర్తుపెట్టుకోండి కాబట్టి యోగం ఉంది అది ఎలా ఉంది పాపకత్తెరిలో ఉందో శుభకత్తెరిలో ఉందో ఒక యోగం ఉంటుంది కానీ అది పాపకత్తెరిలో ఉంటుంది అంటే ఒక స్ట్రక్ అయిపోయినట్టుగా ఉంటుంది అలా ఉన్నప్పుడు మరి ఏం చేయాలి అంటే ఆ యోగం యాక్టివ్ అవ్వడానికి అది ఏ పాపగ్రహాల మధ్యనైతే ఉందో ఆ పాపగ్రహాల మధ్యన ఉండేయకుండా దాన్ని యాక్టివ్ చేసుకోవాలి అంటే ఆ రెండు గ్రహాలు ముందు వెనక ఉన్న గ్రహానికి దానాలు ఇస్తూ ఉండాలి అలాగే మనకి చాలామందికి ఉన్నటువంటి ఇబ్బంది ఏమిటంటే ధన సంబంధించిన ఇబ్బంది దానికి భక్తి శ్రద్ధలతో రోజు గనక ఓం సంపత్కరి సమాఢ సింధుర వ్రజ సేవితాయే నమ అని చెప్పి మంత్రం గనక చేసుకున్నట్లయితే నూటికి నూరు శాతము మీకు ఫైనాన్షియల్ స్ట్రెస్ అనేది తగ్గుతుంది అలాగే ఓం ధర్మాధ్యక్ష ధనాధ్యక్ష ధనధాన్య వివర్ధనీయ నమ చేసుకోవచ్చు అప్పులు ఉన్నాయి ఓం అపర్ణాయ ఇక్కడ ఏంటంటే అసలు మీకు మీ యోగం ఏమిస్తుంది అది ఎప్పుడు యాక్టివ్ అవుతుంది అదేమైనా పాప కత్తెల్లో ఉందా శుభకత్తెల్లో ఉందా ఆ యోగానికి తగ్గట్టుగా నేను వర్కౌట్ చేస్తున్నానా లేదా నేను దానికి సంబంధించిన ప్రయత్నం చేస్తున్నానా లేదా ఇది తెలుసుకోనంతసేపు మీకు ఎన్ని యోగాలు యోగాలున్నా కూడా ఫలితం అనేటువంటిది ఉండదు శ్రీమాత్రే నమ